భార్య ఉపాసన తెలుసా? ఆమె కామినేని హాస్పిటల్ ఉంటది, వాళ్ళ కామినేని హాస్పిటల్స్. ఆవిడ ఏమంటుందో ఒకసారి మీకు వినిపిస్తా వినండి.
If you, before taking a medicine, whether it's Christianity, if you take Jesus' name,
ఏం చెప్పారు ఒకసారి చెప్పండి.
టాబ్లెట్ వేసుకోక వేసి మొత్తం పేరు చేసుకోవాలా, తగ్గుతుంది?
తగ్గదు కదా.
తగ్గదు. మరి టాబ్లెట్ ఎందుకు వేసుకున్నావు?
కానీ చూసారా, అది మీకు ఎంఎం కీరవాణి గారు తెలుసా ఇక్కడ? మీకు తెలిసొచ్చు. అయితే ఆయన కూడా ఒక మాట అన్నారండి, ఇవన్నీ మీకు ఎందుకు వినిపిస్తున్నాయంటే వాళ్ళు పెద్ద ఫేమస్, వాళ్ళు చెప్పిందే చాలా మంది జనాలు ఇవాళ రేపు నిజమని నమ్ముతున్నారు.
నేను అందరి దేవుళ్ళకి పూజ చేస్తా, ప్రతి సిద్ధాంతాన్ని నమ్ముతాను ఉంటున్నాను కదా. జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడ
అతను ప్రతీకారం తీర్చుకున్నాడు కాబట్టి ఆ సినిమా అంతా సూపర్ హిట్ అయింది. కీరవాణి ఇప్పుడు చెప్పారు కదా వాళ్ళది శాంతి మతం అని, మీరు అన్నారు కదా ఒక పాస్టరు, అదే ఒక పాస్టర్ ఇక్కడ ఏం చెప్పారో వినండి, మన హిందువుల గురించి ఇది.
ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయితే చాలా మంది ఏం చేస్తా ఉంటారంటే అండి, మెడిసిన్స్, క్రిస్టియన్ మతం అంటే మీకు ఐడియా ఉందా అండి?
ఐడియా ఉన్నది.
ఏసు మతం అంటారు కదా చాలా మంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా రోగాలు వస్తే హాస్పిటల్కి పోకుండా ప్రేయర్ చేసుకుంటే తక్కువ అవుతుంది, లేదా హాస్పిటల్కి పోయి కూడా టాబ్లెట్ ఉంటది కదా, గోళీ అంటారు కదా, దాన్ని ఏసునామంలో వేసుకుంటే, ఏసునామం అని వేసుకుంటే తగ్గిపోతుంది అని చాలా మంది చెప్తా ఉంటారు కదా.
తప్పు మాట అది.
అదే విధంగా మీకు రామ్ చరణ్ తెలుసా అండి హీరో?
తెలుసు.
హీరో రామ్ చరణ్ వాళ్ళ భార్య ఉపాసన తెలుసా? ఆమె కామినేని హాస్పిటల్ ఉంటది, వాళ్ళ కామినేని హాస్పిటల్స్. ఆవిడ ఏమంటుందో ఒకసారి మీకు వినిపిస్తా వినండి.
if you, before taking a medicine, whether it's Christianity, if you take Jesus' name and take the medicine, it'll work better on your system.
అవునా?
Who knows if it's true or no?
ఓ, నాకు తెలీదు.
Even I don't know. But I just read that. Just imagine how much positivity it's creating into that medicine.
Hmm.
And the chances of it working in your body are much higher.
Oh.
And if you cure that in the, you know, by doing regression or whatever, the pain disappears. Sometimes you can avoid surgery also.
ఏం చెప్తుందంటే అండి, ఈవిడ ఒక యాక్చువల్లీ డాక్టర్ పొజిషన్ లో ఉంది, ఆవిడకి చాలా హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. కానీ ఆవిడ ఏం చెప్తుందంటే, ఎవరో చెప్పారట తనకి, అంటే తన తప్పు కాదు అది, ఎవరో చెప్తే విన్నదట. ఏంటి, నేను టాబ్లెట్ వేసుకునేటప్పుడు ఏసునామంలో టాబ్లెట్ వేసుకుంటే నాకు తగ్గిపోయింది. నిజంగా ఏసునామంలో టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయిందా? టాబ్లెట్ వేసుకోవడం వల్ల తగ్గిపోయిందా?
టాబ్లెట్
టాబ్లెట్ వేసుకోవడం వల్ల తగ్గిపోయింది.
పవర్ టాబ్లెట్ అది,
టాబ్లెట్ వేసుకోవడం వల్ల తగ్గి
ఏ ఏంటండి ఏ టాబ్లెట్?
పవర్ టాబ్లెట్ అది.
పవర్ టాబ్లెట్ అంటే
గురిపెన్ ఉంటుంది, అది ఉంటుంది బాగా.
అది అది గోళీ వేసుకుంటే తగ్గింది, కానీ ఏసునామంలో వేసుకుంటే తగ్గిందా?
అది ఆ గోళీలా గురిపెన్ గోళీ ఉంటుంది చూడు, వెంటనే జ్వరం వచ్చినా కానీ గరం అయిపోతుంది, బాడీ వెంటనే పది నిమిషాలు తగ్గిపోతుంది.
ఆ
అర్ధ గంటలో మనిషి చేసి నడతాడు.
కానీ ఈవిడ ఏం చెప్తుంది? కానీ ఇది ఏ నామంలో తక్కువైందని చెప్తుందామా?
ఏసు మతం అంటే మన మతంతో తక్కువైందండి, టాబ్లెట్ కాదు, మతం అంటే తక్కువ.
ఆ అయితే ఇంకొకటి ఏంటంటే ఆవిడకి తెలీదు, ఆవిడేదో తెలియక ఎవరో చెప్పిన దాన్ని పట్టుకొని ఏసునామంలో టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయింది అని చెప్తుంది. నిజంగా వీళ్ళ భర్త రామ్ చరణ్ గారు అయ్యప్ప మాల వేసుకుంటారు, కానీ ఈవిడ ఏదో ఒక ఇంటర్వ్యూలో అలా చెప్పడం వల్ల దాన్ని క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ భర్త ఫేమస్ హీరో కదా, ఇంత పెద్ద ఫేమస్ హీరో భార్యనే గొప్పది అని చెప్తుంది, మీరు కూడా మారండి, ఏసునామంలో మీరు కూడా ప్రార్థన చేయండి. ఆ విధంగా క్రిస్టియన్స్ అందరు ఈమెను ట్రోల్ చేస్తా ఉన్నారు. అంటే ఈ విధంగా ఫేమస్ చేసుకుంటున్నారు వాళ్ళ మతాన్ని. అయితే కదా టాబ్లెట్ వేసుకోకుండా ప్రేయర్ చేసుకుంటే అప్పుడు ఏసు తగ్గించినట్టు కదా.
టాబ్లెట్ వేసుకోకుంటే టాబ్లెట్ వేసుకో, పేరు చేసుకోవాలా, తగ్గుతుంది.
ఆ అది ఏంటండి ఏం చెప్పారు ఒకసారి చెప్పండి.
టాబ్లెట్ వేసుకోక వేసి మొత్తం పేరు చేసుకోవాలా, తగ్గుతుంది?
తగ్గదు కదా, నేను అదే చెప్తున్నాను, అక్కడ తగ్గింది టాబ్లెట్ వేసుకోవడం వల్ల.
తగ్గదు. మరి టాబ్లెట్ ఎందుకు వేసుకున్నావు? కాదు, టాబ్లెట్ వేసుకోవద్దు, పేరు పెట్టుకో, తగ్గుతుంది కాదు.
ఆ తక్క కాదు. అయితే ఇంకొకటి, మీకు మీరు బాహుబలి సినిమా చూసారా అండి?
టాబ్లెటే పవర్ అది.
ఇక్కడ ఎవరన్నా చూసారు కదా బాహుబలి సినిమా కానీ త్రిబుల్ ఆర్ కానీ మగధీర కానీ చూసారా? అది మీకు ఎంఎం కీరవాణి గారు తెలుసా ఇక్కడ? మీకు తెలిసొచ్చు. అయితే ఆయన కూడా ఒక మాట అన్నారండి, ఇవన్నీ మీకు ఎందుకు వినిపిస్తున్నారంటే వాళ్ళు పెద్ద ఫేమస్, వాళ్ళు చెప్పిందే చాలా మంది జనాలు ఇవాళ రేపు నిజమని నమ్ముతున్నారు.
నేను అందరి దేవుళ్ళకి పూజ చేస్తా, ప్రతి సిద్ధాంతాన్ని నమ్ముతాను ఉంటున్నాను కదా. జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడా నేను నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారికి కూడా అదే అలవాటు. ఒకసారి.
కీరవాణి అనే అతను ఏం చేస్తున్నాడంటే ఇక్కడ ఎక్కడ మన గ్రంథాలు రామాయణాలు చదివారు, పురాణాలు చదివారట, కానీ ఎక్కడ ఆయనకి శాంతి కనిపించలేదట. ఓన్లీ ఏసులోనే శాంతి కనిపించిందట. కరుణామయుడు అని చెప్తున్నారు. ఈయన చెప్పాడు కదా, మరి ఇప్పుడు పురాణాల ఆధారంగానే మగధీర తీశారు, హిట్టా కాదా? సూపర్ హిట్ అయింది. బాహుబలి కూడా పురాణాల ఆధారంగానే తీశాడు, హిట్ అయింది. మరి ఇప్పుడు భగవద్గీత ఆధారంగా పురాణాల ఆధారంగా ఆయన తీసిన సినిమా అంత హిట్ అయినా కూడా ఆయన ఏం చెప్తున్నాడు, మన గ్రంథాల్లో శాంతి లేదు, ఓన్లీ బైబిల్లో క్రీస్తు మతంలోనే శాంతి ఉంది అని చెప్తున్నారు. శాంతి శాంతి అనుకుంటా కూర్చుంటే మన తలలు నరికేసుకుంటా పోతారు, కానీ చేతులు కట్టుకుంటా కూర్చుందామా మనం కూడా శాంతి అనుకుంటా? చెప్పండి. నిజంగా అక్కడ శాంతి అనుకుంటే బాహుబలి సినిమా ఉందండి, లాస్ట్ కు ప్రభాస్ ఏం చేస్తాడు, రానా మీద రివెంజ్ తీసుకోవడానికి వెళ్తాడు. లేదు రానా నన్ను క్షమించు అని చేతులు కట్టుకొని ఉంటాడు అక్కడ ప్రభాస్. చేతులు కట్టుకొని ఉంటే రానా ఏం చేస్తాడు, తల నరికేస్తాడు అక్కడ. అతను ప్రతీకారం తీర్చుకున్నాడు కాబట్టి ఆ సినిమా అంతా సూపర్ హిట్ అయింది. కీరవాణి ఇప్పుడు చెప్పారు కదా వాళ్ళది శాంతి మతం అని, మీరు అన్నారు కదా ఒక పాస్టరు, అదే ఒక పాస్టర్ ఇక్కడ ఏం చెప్పారో వినండి, మన హిందువుల గురించి ఇది.
ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి.
ఇటువంటి దుస్సంఘటనలను ఉపేక్షించేది లేనే లేదు. ఒక్క విషయం.
అయితే ఇతను ఉన్నాడు కదా, మొన్న ప్రవీణ్ పగడాలని ఒక పాస్టర్ చనిపోయాడు, బైక్ యాక్సిడెంట్ అయి తాగేసి చనిపోయాడు. కానీ దాన్ని ఏం చేసినట్టే మన హిందువులు అతన్ని చంపేశారు అని చెప్పి ఈ పాస్టర్ జాన్ బెన్నీ లింగం అనమాట, ఇతని పేరు జాన్ బెన్నీ లింగం. ఇతను ఏం చేశారంటే, మీరు మా క్రిస్టియన్స్ ని చంపేస్తున్నారు కదా మా పాస్టర్లని, కానీ ఇక్కడ పాస్టర్లు ఎవరు చేతులు కట్టుకొని లేరు, మిమ్మల్ని ఊచ కోత కోసేస్తాం, బైబిల్ కొద్దిసేపు పక్కన పెడితే మేము పాస్టర్లం కాదు రౌడీలము, మీ హిందువులు కూడా చంపేస్తాం, ఊచ కోత కోస్తామని చెప్తాడు. ఇప్పుడు కీరవాణి ఏం చెప్పాడు, అది శాంతి మతం అని చెప్పారు కదా. బైబిల్ ఏముంటది, ఒక ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిమని ఉంటది, ఉమిస్తే ఉమ్చి ఉమిసిపించుకొని ఉంటది, రాళ్ళతోటి కొడితే కొట్టించుకోమని ఉంటది. కానీ అట్లాంటి వాడు ఏం చేస్తున్నాడు, హిందువుల్ని ఊచకోత కోస్తా అని చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, శాంతి మతం ఎవరిదండి? మనదా వాళ్ళదా? మన ధర్మం. కానీ ప్రతి దగ్గర శాంతి శాంతి అంటే నడుస్తుందా? నడవదు, నరికేసుకుంటా పోతారు. తలలు నరికి తలలు నరికేసే మతాలు కూడా ఉన్నాయి, మనం చూసిందే, చూడండి అంటూ ఏం లేదు. కాబట్టి ఇప్పుడు చెప్పారు కదా వీళ్ళు, ఇలా వేరే మతాల వాళ్ళు వచ్చి మేము మంచిగా ఉంటాం, మేము ప్రబుద్ధులుగా ఉంటామంటే నడవదండి, ఓకేనా? మీరు కూడా మీ హిందువులు మీ ఉన్న పరిధిలో మీ హిందువుల్ని జాగృతం చెయ్యండి. ఎవరైనా ఎడారి మతాలు వచ్చి ఇట్లా ఫేమస్ హీరోలు చెప్పారనో లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్లు చెప్పారనో మిగతా వాళ్ళు మతాలు మారుతున్నారు చిన్న చిన్న వాళ్ళు, అలా ఎవరు మారద్దు, మన ధర్మం గొప్పదని మీ పరిధిలో మీరు చెప్పుకోండి, అర్థమైందా? ఈ జాన్ బెన్నీ అనే లింగం వాడు ఉన్నాడు కదా, జేఏసీ అని మన హిందువులు అతని మీద కంప్లైంట్ కూడా ఇచ్చాడు. తర్వాత ఏం చెప్పారు, సారీ అంటే నేను తప్పు తప్పుగా వాగానని క్షమాపణ కూడా చెప్పాడు. అదేదో నోరు జారక ముందు ఉండాలి కదా. మన హిందువుల జోలికి వస్తే ఊరుకోం, ఊరుకుంటామా? మన హిందువుల్లో కూడా ఐక్యత కావాలి, మన హిందువులు కూడా జాగృతం కావాలి. ప్రతి దగ్గర మీరు కూడా మారండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మార్చుకోండి, సరేనండి? సరే, చక్కగా విన్నందుకు మీకు టైం అవుతుంది, అందుకే నేను కూడా చాలా ఉంది చెప్పేది. అదే అదే సరే అండి, అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. చాలా ధన్యవాదాలండి. సరే, ఇంకా చాలా ఉంది కానీ మీకు టైం లేదు.